Allari Naresh కు గ్యాప్ భారీగా ఏ హీరో సినిమా రిలీజ్ అయినా అవ్వకపోయినా నరేష్ సినిమా మాత్రం సీజన్ తో పని లేకుండా రిలీజ్ అయ్యేది. అల్లరి నరేష్ ఒకప్పుడు ఏడాదికి ఐదారు సినిమాలతోనైనా ప్రేక్షకుల మధ్యలో ఉండేవాడు. ఏ హీరో సినిమా రిలీజ్ అయినా అవ్వకపోయినా నరేష్ సినిమా మాత్రం సీజన్ తో పని లేకుండా రిలీజ్ అయ్యేది. కొన్నిసార్లు పండగ సీజన్లు కూడా కవర్ చేసేది. అలా పని చేశాడు కాబట్టి ఇరవై ఏళ్ల కెరీర్లో యాభైకి పైగా సినిమాలు చేయగలిగాడు. కానీ కొంతకాలంగా ఆ పరిస్థితి లేదు. నాంది సినిమా నుంచి నరేష్ ట్రాక్ మారిపోయింది. కామెడీ జానర్ ని వదిలేసి కొత్త ప్రయత్నాలు మొదలుపెట్టాడు. ఇతర స్టార్ హీరోల చిత్రాలలో కీలక పాత్రలు పోషించడం, లేదంటే తానే యాక్షన్ స్టార్ బరిలోకి దిగడం వంటివి జరుగుతున్నాయి. ఈ ఐదేళ్ల కాలంలో నరేష్ ఐదారు సినిమాలే చేశాడు. అంటే నరేష్ కెరీర్ గ్రాఫ్ ఎంతగా పడిపోయిందో అర్థం చేసుకోవచ్చు. బంగారు బుల్లోడు, నాంది, మారేడు మిల్లి, ప్రజానికం, ఉగ్రం, నాసామిరంగా, ఆ ఒక్కటి అడక్కు, బచ్చలమల్లి చిత్రాలు చేశాడు. వీటిలో నాసామిరంగా ఆడింది. మిగిలిన సినిమాలేవి సరిగ్గా ఆడలేదు. అలాగే ఈ చిత్రాలు మూడు సినిమాలు గత ఏడాది రిలీజ్ అయ్యాయి. రెండు వేల ఇరవై ఐదులో మాత్రం బోణీ కొట్టలేదు. ఇప్పటికే సగం ఏడాది పూర్తయింది. చేతిలో ఉన్న సినిమా చూస్తే ఒక్కటే కనిపిస్తుంది, అదే Sabhaku Namaskaram. ఈ సినిమా ఆన్ సెట్స్ లో ఉంది, కానీ అప్డేట్ లేదు. ఎప్పుడు రిలీజ్ అవుతుందో కూడా తెలియదు. దీంతో నరేష్ సినిమా రిలీజ్లకు మరోసారి గ్యాప్ తప్పేలా లేదు. నరేష్ కామెడీ జోనర్ ని వదిలేసిన దగ్గర నుంచి ఈ సమస్య తలెత్తుతోంది. కామెడీ సినిమాలు చేసినంత కాలం తిరుగులేకుండా సాగాడు. స్టార్ హీరోల సినిమాలు రిలీజ్ కు లేకపోయినా నరేష్ సినిమాలతో థియేటర్లు కలకలలాడేవి. ఆ రకంగా థియేటర్లలో కొంత ఆక్యుపెన్సీ కనిపించేది. నరేష్ సినిమాలు చేయకపోవడం కూడా ఇండస్ట్రీకి నష్టంగా మారింది.